స్టార్ట్ చేస్తారన్నా మా వాళ్ళు మొత్తం సిక్స్ ఎయిట్ ఉన్నాయి రోడ్స్ వేసే బ్యాలెన్స్ మాకు. మొత్తం అన్నీ అయిపోయింది, వస్తుంది మొదలు పెడతామన్నారు పోయిన నెల అటు నెల. నేను ఇంతవరకు ఒక్కసారి కూడా మొదలు పెట్టలేదు. వాటర్ ప్రాబ్లం కూడా ఎక్కువైంది. కొన్ని ఇళ్ళకి వస్తే కొన్ని ఇళ్ళకి రావట్లేదని ఒక లైన్లో వదిలితే చెప్పారు, అది కూడా లేదు. మీరు అది కూడా వచ్చి చూడలేదు. వాటర్ వదిలే వాళ్ళు వచ్చేసి వదిలాము మేము, మీరు వచ్చినప్పుడు పట్టుకోండి లేకుంటే లేదనేసి వెళ్ళిపోతున్నారు. వన్ అవర్ టైం ఇచ్చాము, వన్ అవర్ టైం ఇచ్చాము, టూ అవర్స్ ఇచ్చాము. మేము మీరు పట్టుకోలేదంటే మేమేం చేస్తామమ్మా? మీ రోడ్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారో చెప్తే మేము మా ఇంటి దగ్గరకు వచ్చి అడిగే వాళ్ళకి మేము చెప్తాం. ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిపోయారు. మీకు నిన్న స్పందనలు కూడా పెట్టారంట కదా, అది అది పెట్టారు. మళ్ళీ మీ ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగారు. కానీ స్పందనకి వెళ్దామంటే ఆ వాళ్ళు ఉండి కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, డైరెక్ట్ ఇక్కడ ఎవరేం పట్టించుకోవట్లేదు అన్నారు ఆఫీస్లోనే. మళ్ళీ లేదంటే నా కలెక్టర్ దగ్గరికి పోయి మాట్లాడాల్సి వస్తుంది మాకు డైరెక్ట్. మీరు అంత దూరం వెళ్ళకూడదు, ఇంకా స్టార్ట్ చేస్తామంటే చూడండి. ప్రాబ్లం ఎక్కువ ఉంది చూడన్న, వాటర్ వానలు పడుతున్నాయి, నీళ్ళు ఎక్కువ ఉన్నాయన్నా నీళ్ళు రావట్లేదు. పైన అక్కడ మొత్తము మా వార్డులోనే ఐదు ఆరు చోట్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. రోడ్లు లేవు, బురద అవుతుంది, వానలకు చాలా బురదలు ఎక్కువ అవుతుంది. మా ఇంటి దగ్గర ఇటుపక్క ఇటుపక్క సందుల్లో రెండు బండ్లు జారి పడేస్తాయి వానలకు. చూసి చెక్ చేస్తున్నామన్నారు, రాసుకున్నామని పెట్టామన్నారు. మీరు ఎప్పుడు వస్తారో చెప్తే మేము ఉంటాం ఇంటి దగ్గర కావాలి. రిజిస్టర్ ఆఫీస్ సందు ఉంది కదా, పైన వదులుతారు నీళ్ళు. పైన వదిలితే పైన ఎక్కుతున్నాయి కానీ కిందకి వచ్చేసరికి డౌన్ నీళ్ళు రావట్లేదు. పట్టుకోవడానికే నీళ్ళు లేవు. ఒక రెండు గంటలు వదిలినా నీళ్ళు రావడంలో వాళ్ళకి ఎక్కడం లేదు. అసలు మోటార్లు వేస్తే కూడా ఆన్ కావడం లేదు, నీళ్ళు చుక్క రావడం లేదు. పోయి చూసి వచ్చాను నేను ఇందులో వాన ప్రాబ్లమ్స్ ఎక్కువ. కొన్ని చోట వాల్స్ తిప్పడం లేదు, కొంచెం వదులుతున్నారు, కొద్దిగా వదలడం లేదు అన్నారు. చూడండి, మీరు వస్తే ఆడ ఎక్కడ రాలేదో నేను చూపిస్తాను.
ఏఈ మేడం యాక్చువల్గా అంటే ఏ రోజు ఆ రోజు నేను ఏడు గంటలకి ఈయన్ని పిలిచి అసలు ఏముందని తెలుసుకుని అట్లనే వెళ్తున్నాక ఏఈ గారు కూడా పంపించాను, అంటే మీ దగ్గరికి వెళ్ళలేదు, డైరెక్ట్ పిలిచి చూసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు కూడా మీరు చెప్పారు కదా మీరు వస్తారని, అక్కడికి వచ్చి ఇంకోసారి దగ్గర నుంచి చేయండి. నెక్స్ట్ అక్కడ డిపిఆర్ కూడా మరి ఈరోజు కోర్టుకు రెడీ చేసి రీసెంట్గా పద్నాలుగు ఐదుని సబ్మిట్ చేశాము ఫైల్ కూడా. నెక్స్ట్ ఇవి ఈ ఈ సమస్య వచ్చేసి గత రామచంద్ర రెడ్డి గారు కాంట్రాక్ట్గా అయినారు. ఇది ఆల్రెడీ ఏడున్నర కోట్లు ఆ రోడ్ వర్క్లో తక్కువ ఉందని కూడా క్లారిటీగా చెప్పాను. మళ్ళీ తర్వాత మన ఎమ్మెల్యే సార్ వారితో మాట్లాడి ఈ కొత్త ఎక్స్ట్రా ఫండ్కి దీనికి ఈ డిపిఆర్ కూడా తెప్పించామని ప్రపోజల్కు పెట్టామని చెప్పినాము. అయినా ఈరోజు నిన్న కూడా ఈ అర్జీ ఇచ్చిన తర్వాత ఆఫీస్లో ఎవరో చెప్పినారు అనేది ఆ విషయము రాంగ్ అక్క. ఎందుకంటే ఏ కెమెరాలో కానీ ఎక్కడ కానీ చూసి వాళ్ళు ఏది వచ్చారో అటెండర్లు కానీ మా క్లర్కులు కానీ ఏ సమాధానం చెప్తున్నా కూడా నీకు గమనించి అతను కూడా మార్క్ చేసి ఈ విధంగా చెప్పుకుంటే ఈ విధంగా చెప్పండి చెప్తున్నాము. వాళ్ళు కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చారు. వచ్చి చెప్పి తర్వాత నేను లే కొద్దిగా ఆలోచిస్తున్నాక అబ్బాయిని పిలిచి మధుర్ ఇట్లా వచ్చిపోయారంటే మళ్ళీ పిలిపించి మాట్లాడడం కూడా జరిగింది.
నే- నేను వచ్చాను.
త్వరలోనే పరిష్కారం చేస్తామని కూడా చెప్పాను. ఒకటి ఒక గ్రాంటు, ఒక కాంట్రాక్టరు, ఒక టెండర్ పాలసీ అనేది అన్ని విషయాలు వీళ్ళ ఎడ్యుకేషన్ అందరికీ తెలిసినా కూడా పదే పదే ఇది అది ఇది చేయడం కూడా మేము కూడా చెప్పించుకోవడం కూడా బాగాలేదు. కానీ విషయం అనేది అర్థం చేసుకుంటే వాళ్ళకి మనకి బాగుంటుందని తెలియజేస్తున్నాను.
అంటే ఇంజనీర్లు ఎప్పుడైనా వస్తారు, వాళ్ళు ఎప్పుడు వేస్తారు?
అవునాక ఇప్పుడు టెండర్ వరకు అవును
ఇన్ని ఇన్ని రోజులు ఇంజనీర్ లేరు, సార్ లేరు అన్నారు.
అవునాక ఇప్పుడు
ఇప్పుడు కాంట్రాక్టర్ లేరు అంటే ఇంక ఎట్లయితుంది?
కాదక్క విషయము కాంట్రాక్ట్ లేరు కదక్క.
అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి అంటే ఉమ్.
విషయము అమౌంట్ బడ్జెట్ ఇంతకుముందు ఇరవై ఒక్క కోట్లు ఉన్నా ఒక ఆరు కోట్లు ఏదో వచ్చింది. ఆ ఆరు కోట్లు మళ్ళీ డెఫిసిట్గా ఇంకా ఏడున్నర కోట్లు రావాలా. ఆ వర్కులు ఎక్కడైతే ఇచ్చినారో ఎస్టిమేషన్ ప్రకారము ఈ కందకము ఇవి రెండు నిలిచిపోయాయి. ఆ నిలిచిపోవడం వల్ల డెఫిసిట్ అమౌంట్ వస్తే వాళ్ళు చేస్తామని అంటున్నారు. ఆర్ఎన్బి బంగ్లాలు మూడు ఉన్నాయి. కావున ఇవి కొత్తగా టెండర్ పెట్టి ఈరోజే కౌన్సిల్లో పెట్టి రేపు చేసేయడానికి అది కాదు కాబట్టి కొద్దిగా సమయం అడుగుతున్నాం మాకు అంతే.
అది కాదన్న. అంటే ఇది ముందు నుంచి కంప్లైంట్ చెప్తున్నాను కదన్నా, నేను కూడా నేను కూడా అడిగాను ఇది కంప్లైంట్.
అవునా కాదు, ఇన్ని రోజులే ఓపిక పడ్డారు, వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఇది ఒకటి వేయండి అని త్వరలోనే చేస్తాను.
ఉమ్. అది బెల్లం సుబ్బారెడ్డి అని మీకు ఒక ఐడియా ఉందో లేదో, మీకు తెలిసింటుంది. వాళ్ళ ఇంటి దగ్గర కూడా కొద్దిగానే కాలువ బ్యాలెన్స్ ఉండేది, మొత్తం ఉంది. అది ఇంత వేయడానికి కూడా వేయడం లేదు, వాళ్ళు వచ్చి అడిగారు.
ఇది కొన్ని వాంటెడ్గా కొన్ని జరిగినాయి లేదో లేదో చేపిస్తాను లేక చేస్తాను చేస్తాను లేక కొద్దిగా ఓపిక పట్టండి, చేస్తాను.
అవును, చాలా ఉన్నాయి, కొద్ది కొద్దిగానే బ్యాలెన్స్ ఉన్నాయి, అన్నీ వేసాడు, అవి లేవు అంట. ఏ ఈ మంత్ నెక్స్ట్ మంత్కి అయిపోతుందా?
నెక్స్ట్ మంత్ ఎండింగ్ అన్న ఒక వన్ ఆర్ టూ మంత్ మాట్లాడి చేస్తాను.
అంటే అన్నీ స్టార్ట్ చేస్తారా ఇంకా ఒకటే
ఇది ఒకటే, ఇది ఒకటి.
ఈ లైన్లో రెండు లైన్లు ఇక్కడనే
ఇది డిపిఆర్ ఇప్పుడు పబ్లిక్ హెల్త్లో ఉందక్క. అక్కడి నుంచి ఎస్సీ ఆఫీస్ పోయి ఏఎన్సీకి పోయి వస్తుంది. వచ్చిన తర్వాత టెండర్ కాల్ ఫర్ చేస్తాను.
మరి శేషారెడ్డి హై స్కూల్ వాళ్ళు ఎదురుకుంది
అదే ఆ సందు నెక్స్ట్ కంప్లీట్ చేయండి. అదే కదా మీ సమస్య.
ఇది ఇంకొకటి కూడా ఉంది.
ఏది గ్రంథాలయం, గ్రంథాలయం సెస్ ఇవన్నీ ఉన్నాయి.
మా ఇంటి మా ఇంటి ఆ, గ్రంథాలయం ఉంది, మా ఇంటి పక్కన వెనక లైన్ ఉంది, పక్క లైన్ ఉంది, అన్ని
ఒక ఏదైతే ఎమర్జెన్సీలు కొన్ని ఉన్నాయో సార్తో మాట్లాడి, ఎమ్మెల్యే సార్తో మాట్లాడి వాళ్ళు అదే నేను చెప్తున్నాను, మాట్లాడించి చేస్తాను.
బ్యాలెన్స్ ఉన్నాయన్న మా దగ్గర.